Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Proddatur లో టీచర్ లక్ష్మీదేవి గారిని కన్న కొడుకే అత్యంత కిరాతకంగా చంపిన విషయం తెలిసిందే. అయితే ఆ యశ్వంత్ మేనమామ అలాగే టీచర్ గారికి స్వయాన అన్న అయినటువంటి రామచంద్ర గారు ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అసలు ఎందుకు యశ్వంత్ ఇంత దారుణంగా తయారయ్యాడు, అంత కక్ష ఎందుకు తల్లి మీద, ఇవన్నీ కూడా ఆయన మాటల్లో విందాం. రామచంద్ర గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏ ఏం జరిగిందండి అసలు? ఎందుకు యశ్వంత్ అనే అబ్బాయి ఎందుకు అంత ఘోరంగా ఎందుకు తయారయ్యాడు? అసలు ఫస్ట్ నుంచి అంతే ఉండేవాడా, లేకపోతే ఈ మధ్యకాలంలో ఇలా తయారయ్యాడు? అసలు ఏమైంది?
యాక్చువల్లీ యశ్వంత్ వచ్చేసి బీటెక్ వచ్చేసి చెన్నైలో సత్యభామ ఇన్స్టిట్యూట్ లో చేసినాడు.
Okay.
Percentage seventy five percentage actually percentage అంతా బాగుంది, కానీ జాబ్ పర్పస్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు.
ఓకే.
హైదరాబాద్ వెళ్ళాక అక్కడ జూబ్లీహిల్స్ లో సినీ ఫీల్డ్ అని చెప్పేసి అదే అదే హాల్లోనే మైండ్ అంతా డైవర్ట్ అయిపోయింది.
ఆహా, కొద్ది రోజులు అట్లా కూడా చేశాడా? ఓకే ఓకే.
సాఫ్ట్వేర్ జాబ్ కానీ ఇక్కడ నుంచి వెళ్ళాడు అమ్మ వాళ్ళ అమ్మతో చెప్పి, మా అక్కతో చెప్పి. కానీ అక్కడికి వెళ్ళాక అతని మైండ్ వచ్చేసి డైవర్ట్ అయిపోయింది, సినీ ఫీల్డ్ వాటి మీదనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది.
ఓహో.
అప్పుడు టూ త్రీ టైమ్స్ మధ్యలో మా అక్క సరే ఇంటికి వచ్చేసే పండుగలకు అందుకు పిలిచింది. అతను వస్తా వస్తా అని చెప్పి ఫస్ట్ మామూలుగా నార్మల్ నార్మల్ స్టేజ్ లో ఉన్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా పోయే కొద్దీ అతను కాల్ లిఫ్ట్ చేయడం చేయడం లేదు, మెసేజ్ రిసీవ్ చేయడం లేదు.
ఓహో.
అతనికి ఓన్లీ డబ్బులు కావాలన్నప్పుడు మా అక్క ఒక ఒక వాట్సాప్ మెసేజ్ పెడతాడు, నాకు డబ్బులు పంపి అని.
అంతే ఇక.
అంతే ఇక. మా అక్క కూడా ఆమె ఏమంటే కొడుకు కదా అని చెప్పేసి తనకు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు యాభై వేలు అరవై వేలు నెలకు మంత్లీ ఇస్తాను అది.
ఓ అబ్బా, యాభై వేలు అరవై వేలు నెలకి.
ఆ అవును మేడం. అంటే అతను ఏం ఏం కోరుకుంటాడంటే అతను ఒక్కడే ఒక రూమ్ లో ఉండాలా, ఎవరు ఉండకూడదు, తనతో పాటు డిస్టర్బెన్స్ ఉండకూడదు.
ఓకే. ఓకే. అంటే ఒక్కడే ఉండేవాడా అండి రూమ్లో హైదరాబాద్లో?
ఎస్ మేడం, ఒకటే ఉండేవాడు రూమ్ లో.
ఆహా, ఒక్కడే ఉన్నా కూడా యాభై అరవై వేలు ఎందుకు ఖర్చు అవుతుంది అబ్బాయికి?
తనే కుకింగ్ తనే అదే మేడం, రూమ్ రెంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో చెప్పాడు నాతో.
ఓహో.
ఇంకా కుకింగ్ అంతా అతనే చేసుకునేవాడు.
ఓకే.
సరే అని చెప్పేసి నేను నేను యాక్చువల్లీ నేను ఆర్మీ ఆర్మీలో జాబ్ చేస్తున్నా.
ఓకే.
నేను హాలిడేస్కి వచ్చినప్పుడు మా అక్క నాతో చెప్పేది, ఇట్లా రావడం లేదు చూడు, వాడిని తీసుకొని రాపో ఎట్లా ఒకట్లా చెప్పి అని.
మీరు మాట్లాడారా మరి ఎప్పుడన్నా అతనితో, రా వెనక్కి వచ్చి అని చెప్పి?
లేదు మేడం, నేను పోయాను. నేను ఇక్కడికి వస్తానే హాలిడేస్కి వస్తానే మరుసటి రోజే నేను వెళ్ళాను, కారు తీసుకొని తొడుకోవద్దామని పోయాను, తీసుకొని వచ్చాను ఇంటికి. తీసుకొని వచ్చినప్పుడు మేము ఆ టైంలో ఇంకా అదే స్టేజ్ కొంచెం బాగాలేదని చెప్పేసి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు కడపలో.
అంటే ఏంటి, అతనికి హెల్త్ బాగలేదా ఏదన్నా?
లేదు మేడం, అంటే అదే ఏమన్నా ప్రాబ్లం అవుతుందో అని చెప్పేసి ఫస్ట్ టైం మేము డాక్టర్ని కన్సల్ట్ అయినాం.
ఓకే.
అంటే అంతకుముందు ఈ సినిమా ఫీల్డ్, పబ్జి గేమ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో వాటిలో ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు.
ఓహో, పబ్జీ గేమ్ కూడా ఆడేవాడా? ఓహో.
గేమ్ ల్యాప్‌టాప్ ఓన్లీ గేమ్ ఆడేవాడు. ఒక్కడే ఉండేవాడు రూమ్‌లో, ఎవరితో మాట్లాడేవాడు కాదు.
అందుకు మీకు డౌట్ వచ్చింది, హెల్త్ ఏమన్నా ఇష్యూ ఉందేమో డౌట్ వచ్చి హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు.
ఆ! అదే ఏమన్నా ఆ! నేను తీ- నేను తీసుకెళ్ళాను. నేను మా బావ, అంటే ఐదో అక్క భర్త.
ఓకే.
మేమిద్దరం హాస్పిటల్ తీసుకెళ్ళాము. డాక్టర్ వచ్చి చూశాడు, టాబ్లెట్ ఇచ్చాడు.
అంటే బాగలేదని డాక్టర్స్ కూడా చెప్పారండి హెల్త్ ఇష్యూ ఉందని.
ఆ! ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం, మీరు ఇప్పుడే తీసుకొని వచ్చినారు. మా అక్క నేను రూమ్ లో ఉన్నాము డాక్టర్ దగ్గర. అప్పుడు ఆయన చెప్పాడు, ఇట్లా స్టార్ట్ అవుతుంది మేడం, మీరు మంచిదైంది, ఇంకా టాబ్లెట్స్ వాడితే బాగవుతాడని. అప్పుడు క- కడప నుంచి అతే నాతో మాట్లాడినప్పుడంతా బాగానే ఉంటాడు నాతో.
ఓకే,
మామ అని చెప్పి మాట్లాడడము. మళ్ళీ టాబ్లెట్ వేసుకున్న తర్వాత వన్ మంత్ బాగానే ఉన్నాడు. వాళ్ళ అమ్మతో కూడా బాగా ఇంట్లో ఉండడము, సైలెంట్ గా
మంచిగానే ఉన్నాడు. అయితే టాబ్లెట్స్ వాడాక వన్ మంత్ బాగానే ఉన్నాడు.
ఆ, బాగానే ఉన్నాడు. కాకపోతే ఏంటంటే మేడం, ఆ టాబ్లెట్స్ వల్ల వాడికి కొంచెం సైడ్ ఎఫెక్ట్ వచ్చింది. అంటే ఏదంటే మనిషి ఆటోమేటిక్ గా వెయిట్ పెరగడం స్టార్ట్ అయింది.
ఓహో.
దానివల్ల అతను ఏం చేశాడంటే డిస్కంటిన్యూ చేశాడు మెడిసిన్.
ఓకే.
డిస్కంటిన్యూ చేసిన తర్వాత ఆ one month one and half month బాగున్నాడు. ఆ టైంలోనే వాళ్ళ అమ్మను కొంచెము అదే నేను బాగుంటా ఇప్పుడు, నేను పోయి జాబ్ చేసుకుంటా, ఇప్పుడు నన్ను పంపి చెప్పు మా అమ్మకు అని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్తే వాళ్ళమ్మ సరే అడిగింది కదా అని చెప్పేసి నేను కూడా సరే వాడు బాగుంటే మేలే కదా వెళ్ళి పంపియండి. నేను హైదరాబాద్కి వెళ్ళాడు. మళ్ళీ అదే అదే వన్ మంత్ తర్వాత మళ్ళీ ఫోన్ చేయకుండా ఉండడము, వాట్సాప్ లో మెసేజ్ చేయడము, డబ్బులు పంపి అనడము.
ఓకే.
మళ్ళీ అదే సేమ్ మళ్ళీ అదే స్టేజ్ లోకి వచ్చాడు.
ఓకే.
మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంకోసారి నేను వచ్చినప్పుడు హాలిడేస్ కి అప్పుడు మా అక్క ఏమైందంటే ఇంకా ఏడ్చి ఇంకా కాదు లేపి వాడిని తీసుకొని రాపో అని చెప్తే నేను మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొని వచ్చిన. నాతో వచ్చేటప్పుడేమో బాగానే ఉంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అక్క ఏదంటే ఎవరు వాళ్ళ అదే రిలే కొలీగ్స్ చెప్పినారని చెప్పేసి, అంటే వాళ్ళ టీచర్లు వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పి ఎక్కడో నాటు వైద్యం ఇస్తే బాగుంటది అదేదో చెప్తే సరే అని నేను తీసుకొని వెళ్ళా. నీ మనసు సంతృప్తి కోసం తీసుకుపోతానని చెప్పి నేనే తీసుకెళ్ళా దగ్గరుండి. తాపాము. అప్పుడు కూడా ఫిఫ్టీన్ డేస్ ఉన్నాడు, బాగానే ఉన్నాడు.
ఓకే.
ఆ తర్వాత ఏమైందంటే మేడం, మళ్ళీ అతను వచ్చేసి మా అక్కను కొంచెం ప్రెజర్ చేసినాడు. నేను ఇప్పుడు పోయిన తర్వాత నీకు ఫోన్ చేస్తా, వీడియో కాల్ మాట్లాడతా డైలీ, జాబ్ ఇప్పుడు నేను జాబే చే- చేయడానికి ట్రై చేస్తా అని చెప్పి మా అక్కతో మాట్లాడి ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ లో ఇన్స్టిట్యూట్ జాయిన్ అవుతా అని చెప్పి మా అక్కను తీసుకెళ్ళాడు.
ఓకే.
నేను అప్పుడు డ్యూటీలో ఉన్నా.
మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాడు.
మళ్ళీ హైదరాబాద్ మా అక్క, మా బావ, మా యశ్వంత్ ముగ్గురు పోయినారు. మా అక్క ఇన్స్టిట్యూట్ లో అతనితో మాట్లాడి అంతా జాయిన్ చేసి మంత్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టేటట్టుగా సిక్స్ మంత్స్ అని చెప్పేసి మాట్లాడి.
ఒక స్పెషల్ అంటే కోర్స్ కోసం అండి, వేరే ఏదన్నా కోర్స్ కోసం జాయిన్ చేశారు మళ్ళీ.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, సాఫ్ట్వేర్ జాబ్ కోర్స్ కోసం.
ఓకే. ఓకే.
మళ్ళీ మా అక్క వచ్చేసిన తర్వాత వన్ మంత్ టూ మంత్స్ బాగానే రిప్లై ఇవ్వడము మాట్లాడడము జరిగింది.
హుహు.
ఈ మధ్య కాలంలో ఏమైందంటే మా అక్క కొంచెము యాక్చువల్లీ మా అక్క పోలియో వచ్చి కాలు కొంచెం ప్రాబ్లము,
ఓహో!
ఆమె కింద పడింది.
అరే! ఆ!
కింద పడతానే కొంచెం బోన్ అవి విరగడం వలన డాక్టరు రెస్ట్ తీసుకోమన్నారు త్రీ మంత్స్.
ఓహో!
త్రీ మంత్స్ రెస్ట్ తీసుకోమంటే సరే అని చెప్పేసి మా అక్క ఇట్లా కింద పడినా నువ్వు రారా అని చెప్పి వాడికి కాల్ చేసింది.
హ్మ్.
వాడు అప్పుడు నేను సరే నేను రాలేను కానీ మాట్లాడతా అని చెప్పేసి వీడియో కాల్ మాట్లాడేవాడు అప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు రీసెంట్ గా ఏమైందంటే మేడం, డబ్బు వాడు కాలేజీ ఇన్స్టిట్యూట్ వల్ల అని చెప్పేసి మా అక్కకు తెలిసింది. తను బాధపడి ఏం నా ఏం ఎట్లా చెప్పినావు నాకు, నేను వెళ్తున్నా అని చెప్పినావు, జాబు సాఫ్ట్వేర్ కోచింగ్ కాకుండా సినీ ఫీల్డ్ కు అని చెప్పేసి అక్కడ పోతున్నాడు.
హ్మ్.
ఆడిషన్స్ అవి ఇవి ఏవో అని చెప్పి వెళ్తున్నాడు.
ఓహో! అంటే బహుశా యాక్టింగ్ కోర్స్ నేర్చుకుంటున్నాడేమో.
ఎస్ మేడం, యాక్టింగ్ నేర్చుకోవాలా, నేను కావాలా, డైరెక్టర్ కావాలా, యాక్టర్ కావాలా అని చెప్పి వాడి ఆలోచన అంతా వేరుగా ఉండేది.
ఓహో! హ్మ్.
సరే అని చెప్పేసి మా అక్క అడిగితే నీకు నేను చెప్పినది నువ్వు వింటావు కాబట్టి నేను చెప్తున్నా, నేను పోతున్నా అని చెప్పేసి అని చెప్పినా మా అక్క ఫీల్ అయింది, బాధపడింది.
హ్మ్. హ్మ్.
అరే నన్ను ఎందుకు మోసం చేస్తున్నావు ఇట్లా, నేను నువ్వు అడిగినప్పుడల్లా డబ్బులు పంపిస్తున్నా, నేను కష్టపడి నేను బాగాలేకుండా కూడా నువ్వు రానంటే నువ్వేమో జాబ్ తెచ్చుకోవడానికి బాగా గట్టిగా ప్రయత్నిస్తున్నావు అని చెప్పేసి మేము గమ్మున్నాము అని చెప్పి ఫీల్ అయ్యి డబ్బులు మళ్ళా ఈ ఈ మధ్యకాలంలో డబ్బులు అడిగినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అక్క వచ్చేసి లేదు నాన్న నా దగ్గర డబ్బులు నువ్వు ఎంత అడిగినప్పుడు అంత ఇస్తున్నా,
ఓకే.
నువ్వు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడదాము చూసుకుందామనింది.
ఆ!
అతను లేదు నాకు డబ్బులు కావాలా నాకు కావాలా అని చెప్తే రూమ్ రెంట్ కట్టాలన్నాడు.
హ్మ్.
యాక్చువల్లీ మేడం రూమ్ రెంట్కి వచ్చేసి అడ్వాన్స్ గా ఫిఫ్ అదే పదహైదు వేలు రిటర్న్ వాళ్ళకి ఇచ్చేసింది, పదహైదు వేలు రూమ్ రెంట్కి అడ్వాన్స్ గా
ఆ! ముందే కట్టేశారు. ఆ!
కట్టేసింది.
హ్మ్.
మా అక్క ఏమంటే ఆల్రెడీ నేను ఇచ్చేసినాలే, నా దగ్గర కూడా డబ్బులు లేవు, వాళ్ళతో చెప్పు అడ్వాన్స్ లో పట్టుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ కావాలంటే ఇస్తాంలేని.
హ్మ్.
అతను ఆ మాట వినకుండా నువ్వు నాకు డబ్బులు అడిగితే ఇవ్వా, ఎప్పుడు ఇదే డైలాగ్ కొట్టేవాడు, నువ్వు నా కోసమే కదా సంపాదించేది, నేను అడిగినప్పుడు నాకు ఇవ్వకుండా ఇంకెవరికి పెడతావు నువ్వు అట్లా అని చెప్పేసి అనేవాడు.
హుహు.
సరే ఖర్చులు కావాలని చెప్పేసి త్రీ థౌజండ్ ఇచ్చేసింది అతనికి. మొన్న అదే నిన్న ఇంటికి వచ్చాడు కదా హైదరాబాద్ నుంచి, ఆ ముందు నైటే మేడం త్రీ థౌజండ్ సెండ్ చేసింది అమౌంట్, వాడి ఖర్చులకు ఏమన్నా ఉందేమోలే పాపం అని చెప్పి.
అవును. ఓహో! ఆ!
ఆ త్రీ థౌజండ్ తో వాడు ఇక్కడికి వచ్చాడు హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరికి.
ఆ!
వాడు వస్తున్నాడని ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు.
హ్మ్.
వాడు వచ్చి దిగేంత వరకు మా అక్కకు కూడా తెలియదు పాపం.
ఓహో! హ్మ్.
తను వండర్ అయిపోయింది. అంటే ఎందుకు వచ్చినావు నువ్వు, ఏమి ఇప్పుడు రాకుంటే ఏమి అని అడిగింది.
హ్మ్.
అడిగితే వాడు నేను వచ్చినా నాకు పనిందిలే అని చెప్పేసి డబ్బులు ఇస్తావా ఇవ్వా, ఇప్పుడు నాకు డబ్బులు కావాలన్నాడు.
హ్మ్. మళ్ళీ డబ్బులు అడిగాడు వచ్చి కూడా. ఆ!
వచ్చి డబ్బులు అడిగాడు మేడం. అప్పుడు మా అక్క ఏమందంటే, నీకు డబ్బులు ఇవ్వడానికి ఈ ప్రాబ్లం ఏం లేదు, నువ్వు డబ్బులు ఇచ్చే కన్నా నువ్వు ఖర్చు పెడుతున్నావు, నీకు తెలియడం లేదు, సరే నువ్వు పోలేదంటున్నావు కదా, రెండు రోజులు ఈయనే ఉండు మళ్ళీ ఇస్తాలే అని చెప్పింది.
ఓహో! హ్మ్.
దానికి అతను సీరియస్ అయ్యి నువ్వు నాకు డబ్బులు ఇవ్వవు, నేను అడిగినప్పుడు ఇవ్వవు అని చెప్పి మా అక్క మీద అట్లా హ్యాండిల్ చేశాడు మేడం.
హ్మ్.
చాకు తీసుకొని ఫస్ట్ పొడవడము అట్లా చేసి మళ్ళీ అది చేసిన తర్వాత కూడా కనీసం కొంచెం కూడా కని కనికరం అనేది లేకుండా అక్కడే కూర్చొని.
హుహుహు. ఓకే. అదే. అక్కడే కూర్చొని పాటలు విన్నాడంట కదండీ! పాటలు చూసుకుంటా, పాటలు వినుకుంటా.
ఎస్ మేడం, పాటలు విన్నాడు పాటలు విన్నాడు. అప్పుడు నేను యాక్చువల్లీ నేను బెంగళూరులో ఉన్నా మేడం. నాకు మా వైఫ్ అంతకుముందే ఫైవ్ మినిట్స్ ముందే నేను మాట్లాడినా మా వైఫ్తో.
ఆహా!
మాట్లాడితే మా వైఫ్ మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేసే కూడా నేను అప్పుడు లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఏమైంది సెవెన్ టెన్ దాకా మిస్డ్ కాల్ చేసింది.
హ్మ్.
ఇప్పుడే కదా మాట్లాడినా మళ్ళీ ఎందుకు చేసింది బా అని చెప్పేసి నేను మళ్ళీ కాల్ చేశాను మా వైఫ్కి.
హ్మ్.
చెప్పింది మా వైఫ్ చెప్పింది, వాడు వచ్చినాడు ఇట్లా పిన్నిని మొత్తం తల కోసేసినాడు, నువ్వు రా తొందరగా అని చెప్పేసి.
హ్మ్.
నేను అప్పటికప్పుడు బెంగళూరు నుంచి వచ్చేసిన మేడం.
ఓకే.
వచ్చి చూసేగిన
కాదండి, వాళ్ళ ఫాదర్ తోటి పెద్దగా ఉండేవాడు కాదా? మొదటి నుంచి కూడా తల్లితోటే ఎక్కువ అటాచ్‌మెంట్ ఉండేదా వ అతనికి?
ఎస్ మేడం, వాళ్ళ నాన్న వచ్చేసి ఒక ఏమంటారంటే ఏమి వర్క్ చేయకుండా హ్యాపీగా ఇంట్లో ఉండాలనుకునేవాడు వాళ్ళ నాన్న.
ఓహో! ఓకే.
సరే మా అక్క కూడా మేము మా అక్కతో కూడా కాంప్రమైజ్ అయ్యి, మా అక్క పోలియో కదా డైలీ స్కూల్కి తీసుకోవడానికి తీసుకురావడానికి ఉండాలి అవసరం పడతాడని చెప్పేసి మేము కూడా మా బావకు వద్దులే ఉద్యోగం వద్దులే మా అక్కను బాగా చూసుకో అని చెప్పాము.
ఓహో!
అతను ఇంట్లోనే ఉండేవాడు. కాకపోతే ఏంటంటే నిన్న జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అతను మా యశ్వంత్ని కొంచెం మైండ్ డైవర్ట్ చేసి వానితో మాట్లాడుతూ ఉండింటే బతికేదేమో మేడం,
ఇది జరగకపోయేది. ఆ!
బతికేదేమో.
అవును.
ఆ టైంలో ఆయన ఏం చేసినాడు, నేను మళ్ళీ స్నానం చేసి వస్తా అని చెప్పి లోపలికి వెళ్ళినాడు. వాడు డోర్ వేసినాడు, మా అక్కను అట్లా చేసినాడు.
హ్మ్. హ్మ్. మీ సిస్టరు ప్రైవేట్ జాబా అండి? గవర్నమెంట్ జాబా టీచర్‌గా?
లేదు మేడం, టీచరే madam, government teacher.
Government టీచరా? Okay. Okay.
Government teacher madam. Government teacher వల్లనే ఆమె సంసారాన్ని నెట్టుకొని వచ్చింది ఇంతవరకు.
అదే మంచి సాలరీ ఉంటుంది గదా! కొంచెం ఇబ్బంది లేకుండా ఉండింది గావచ్చు.
ఎస్ మేడం, సత్యభామ కాలేజీలో పర్ ఇయర్ ఫైవ్ ల్యాక్స్ వరకు వాడిని పెట్టి చదివించింది. బాగా చదవాలా, వాడు మంచి పొజిషన్ లో రావాలని
అబ్బా! ఆ!
ఖర్చు పెట్టి చదివించింది సత్యభామ ఇన్స్టిట్యూట్ లో.
ఓహ్!
ఇంటర్మీడియట్ నెల్లూరు నా నెల్లూరు నారాయణ కాలేజ్ చదివించాను. నేనే జాయిన్ చేసిన టూ ఇయర్స్.
అదేలేండి. అప్పుడంతా బానే ఉన్నాడు అయితే.
అప్పటి వరకు బాగానే ఉన్నాడు మేడం. చెన్నైలో సత్యభామ ఇన్స్టిట్యూట్ లో ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు.
ఆహా!
జాబ్ పర్పస్ అని చెప్పేసి హైదరాబాద్కి వెళ్ళాడు. అక్కడ వాడి మైండ్ అంతా ఆ వాడి మైండ్ అంతా చేంజ్ అయిపోయింది.
ఇక అప్పటి నుంచి అదే ఇక పబ్జీలు ఆడడం, అక్కడి నుంచి ఏవేవో వీడియోస్ చూడడము, ఇక ఇవన్నీ స్టార్ట్ చేసినట్టుంది.
ఫీల్డ్ అది ఇది స్టార్ట్ చేశాడు మేడం. దానివల్ల కొంచెం మేము అనుకున్నాము మెంటల్లీ ఎఫెక్ట్ అయినాడు వీడు అని చెప్పేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించాము.
మీరు ఆ రకంగా కూడా ట్రీట్మెంట్ ఇప్పించారు కదా, అలా కూడా మీరు జాగ్రత్త పడ్డారు నిజానికి.
స్టార్టింగే స్టార్టింగ్ నేను హైదరాబాద్ హైదరాబాద్ వస్తానే నేరుగా కడపకి తీసుకెళ్ళాను మేడం.
అవును అవును, మీరు అది కూడా చేశారు.
కడపలో డాక్టర్ డాక్టర్ వచ్చేసి ఆయన మంచిగా చూస్తాడంటే ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం. ఆయన కూడా చూసినాడు, ఆయన చెప్పినాడు ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ సార్, మీరు ఇప్పటి నుంచే అలర్ట్ అయినారు, పర్లేదు ఈ మెడిసిన్ వాడండి అన్నాడు.
అదే మీరు ఇప్పుడు చంపేసిన తర్వాత పాటలు వినుకుంటా పాటలు చూసుకుంటా అక్కడే కూర్చున్నాడు. తర్వాతన్నా అతనిలో కొంచెమైనా తప్పు చేశానన్న ఫీలింగ్ ఏమన్నా కనబడిందండి? అసలు అలా ఏం కనబడలేదు అతనిలో,
ఏ- ఏం లేదు మేడం, వానిలో ఆ ఫీలింగ్ లేదు. మళ్ళీ మా మా అక్క చనిపోయింది, మా సొంత అమ్మ చనిపోయింది అని వానికి ఆ ఫీలింగే లేదు. వాళ్ళ నాన్నతో అన్నాడు, లేదు మేడం, వాడు వాళ్ళ నాన్నతో అన్నాడంట, నీ పిల్లల్ని చంపేసిన ఆడ పడింది పోయి చూడు పో అన్నాడంట.
ఆ బాధ కూడా లేదు. ఇప్పుడు ఏంటి వాళ్ళ నాన్నగారు జైలు నుంచి వదిలిపెట్టండి, తల్లికి తలగొరివి పెట్టాలి, వదిలిపెట్టండి, వాడికి మెంటల్గాను తర్వాత ఫిజికల్గా కూడా హెల్త్ బాగలేదని ఏదో అంటున్నారని విన్నాము, నిజమేనండి? అలా అడుగుతున్నారు వాళ్ళ నాన్న?
లేదు మేడం, అది యాక్చువల్లీ వాళ్ళ నాన్న అడగడం కంటే మేమే అన్నాము. ఎందుకంటే మా అక్కకు వాడు ఎంత చేసినా కూడా వాడు కొట్టినా తిట్టినా వాని మీదనే ప్రేమ ఉండేది, ఒక్కడే కొడుకు కాబట్టి.
ఓకే.
అందుకోసం సరే ఆమె ఆత్మ శాంతించాలని చెప్పేసి మేము సిఐ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
కానీ చంపినోడు వచ్చి తలకొరివి పెడితే ఆ తల్లి ఆత్మ శాంతిస్తుందా అండి? అలా అనుకుంటున్నారా మీరు?
అంటే ఇప్పుడు మేడం వాడు జస్ట్ ఆ టైంకి వాడు ఏదో సైకోలాగా బిహేవ్ చేసినాడు, వాళ్ళ అమ్మని చంపినాడు అని మేము కూడా అట్లే అనుకుని వద్దు అన్న వద్దని ఫస్ట్ ఫిక్స్ అయినాం మేడం. వాళ్ళ ఫాదరు వాళ్ళ రిలేషన్ అంటే మా బావ వాళ్ళ రిలేషన్ వాళ్ళు వాడు వచ్చి పెడితే బాగుంటది అంటే మేము కూడా సరే అయితే పెట్టినీళ్ళు అని చెప్పేసి సిఐ గారిని రిక్వెస్ట్ చేశాం.
పెట్టాడండి, వాడే పెట్టాడా ఇప్పుడు?
హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ వలన కొంచెం ప్రాబ్లం అయ్యి లేదులేండి సార్ పంపించలేమని చెప్పాడు. ఇంకా మేము కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందేమోలే ఇంకా వద్దులే అని చెప్పేసి మేము పెట్టలేదు, వాడు రాలేదని వదిలేసినాం మేడం. మా బాబాయ్ పెట్టాడు.
ఓకే. చిన్నప్పటి నుంచి ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చి ఏది కావాలంటే అది కొనిచ్చి చాలా అతి గారాబంగా పెంచారు అని అంటున్నారండి, నిజమా అది? అలాగే చేశారా?
ఆ కరెక్ట్ మేడం, అతి గారాబంగానే పెంచింది. తను ఏం అడిగితే అది, ఏం కావాలంటే అది కొనిచ్చింది. వాడికి ల్యాప్టాప్ కావాలంటే సెవెంటీ థౌజండ్ ఓన్లీ గేమ్ ఆడడానికే ల్యాప్టాప్ కొనిచ్చింది, ఐఫోన్ కొనిచ్చింది.
గేమ్ ఆడుకోవడానికి ల్యాప్టాప్.
బీటెక్ అయిపోయిన తర్వాత ల్యాప్టాప్ అడిగితే అప్పుడు నేనేమన్నా అంటే ఎంఎస్ ఆఫీస్ ఏమన్నా నేర్చుకుంటాడేమో, దాంతోనే కదా అంతా ఉండేది వర్క్, సరే అని చెప్పాను. సరే కొన్ని పీలు అని చెప్పినాం. కానీ అతను ఏం చేశా అంటే దాని వీడియో గేమ్ పబ్జీలు ఇవి ఆడడానికి ఫ్రీ ఫైర్ అవి ఇన్స్టాల్ చేసినాడు దాన్ని.
ఫ్రీ ఫ్రీ ఫైర్, పబ్జీలు అన్నీ.
అన్నీ.
బాబా బాబా,
ఆ గేమ్ ఆడేటప్పుడు ఓన్లీ హెడ్ ఫోన్స్ పెట్టుకుంటాడు మేడం. పక్కన ఏం జరుగుతుంది ఏమి అవి ఏమి ఆలోచించడు.
ఏం పట్టించుకోడిక.
వాళ్ళమ్మ మా అక్క మొన్ననే రీసెంట్ కింద పడి బాగాలేదు రా నువ్వు రా వచ్చి చూడు అని వీడియో కాల్ చేసి ఆమెకు షోల్డర్ కింద పడి షోల్డర్ వచ్చేసి ఫైవ్ టైం ఆపరేషన్ అయింది మేడం.
బాబా, అప్పుడు కూడా రాలే.
రాలే. మేము ఇంకా వాడిని హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసి ఇంకా సరే వాడు మారతాడు మారతాడు అని చెప్పేసి మేము కూడా వెయిట్ చేసాం.
అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారండి Proddaturలో? ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ళతో బాగానే ఉండేవాడా? వాళ్ళతో కూడా బయటికి వెళ్ళి పబ్జీలు గేమ్లు ఆడడం?
లేదు మేడం, లేదు మేడం. ప్రొద్దుటూరు వచ్చిన తర్వాత వాడు ఎక్కడా బయటికి పోయేవాడు కాదు, ఇంట్లోనే ఉండేవాడు. ఇంట్లోనే బెడ్రూమ్ లో లోపల ఒక్కడే డోర్ వేసుకొని.
ఈ గేమ్స్, ఈ పబ్జీలు, ఈ ఫ్రీ ఫైర్లు అన్నీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాడండి? ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేశాడు?
మేడం నాకు తెలిసినంత వరకు బీటెక్ అయిపోతానే వాడు స్టార్ట్ అయింది. ఎందుకంటే బీటెక్ ముందు వాడు నార్మల్ స్టేజ్ లో ఉండేవాడు, నాతో కూడా బాగుండేవాడు.
ఓహో,
నేనే కాలేజీలో జాయిన్ చేశా కదా, నారాయణ నారాయణ కాలేజీ. నేను టూ ఇయర్స్ నేనే తీసుకుపోయినా. ఫస్ట్ ఇయర్ నేనే తీసుకెళ్ళాను.
ఓకే.
సెకండ్ సెకండ్ ఇయర్కి నన్నే పిలిచినాడు, రామమ్మ నువ్వే రాని.
బంధువులతో బాగానే ఉండేవాడా అండి మీ అందరితోటి?
నేనే పోయాను. ఆ మొన్నటి బీటెక్ వరకు బాగానే ఉండేవాడు మేడం. బీటెక్ తర్వాత కొంచెం చేంజ్ అయ్యాడు, బాగానే ఉండేవాడు.
బీటెక్ వరకు బాగానే ఉన్నాడు. ఓకే, ఆ తర్వాత మొదలైనవి అన్నీ.
బీటెక్ తర్వాతనే వానిలో ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయినాయి.
అదే.
అంతవరకు బాగా బాగుండేవాడు. మార్కులు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చి బీటెక్ కంప్లీట్ చేసినాడు, అన్నీ బాగానే ఉండేవాడు. ఆఫ్టర్ బీటెక్ లోనే వాడు చేంజ్ అయినాడు మనిషి.
ఈ గేమ్స్, పబ్జీలు ఇలాంటివేనండి, లేకపోతే ఏమన్నా మా మత్తు మందులు తీసుకోవటం కానీ, లేకపోతే ఏమన్నా డ్రగ్స్ ఇలాంటివి ఏమన్నా, లేదంటే లవ్ అఫైర్స్ ఇలాంటివి ఏమన్నా కూడా ఉన్నాయా?
లేదు మేడం, ఏం లేదు మేడం. లవ్ అఫేర్ వాడు ఎవరితో మాట్లాడు.
ఓహో.
నెక్స్ట్ డ్రగ్స్ అంటే నేను అట్లే అంటే మేము కూడా ఫస్ట్ అట్లే అనుకుని నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాడిని దొరకరానికి చూశాను మొత్తం వాని సరౌండింగ్స్, వాడిని రూమ్ అంతా చెక్ చేశాను. ఏం అట్లా నాకేం అనుమానాస్పదంగా ఏం లేవు మేడం అప్పుడు.
అదే మీరు మిలిటరీ కాబట్టి మీకు ఎలాగూ కొంచెం అన్నీ తెలుస్తాయి కదా.
వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత వానిలో ఉన్న చేంజెస్ ఉంటాయి కదా. ఇప్పుడు టయానికి వానికి అది దొరకకపోతే కన్నా వాడు కూడా కొంచెం మెంటల్లీ ఇదవుతాడు కదా మేడం.
అవును,
అట్లా కూడా అవుతాడేమో అని చెప్పి చూసినాం. నెల రోజులు వాడు బాగానే ఉన్నాడు.
అట్లా కాదు. అయితే ఈ కేవలం ఆ పబ్జి పబ్జి గేమ్స్ లేకపోతే ఈ ఫ్రీ ఫైర్లు అన్నది వీటి వల్ల అయి ఉండాలి మీరు అన్నట్టుగా.
తెలిసినంత వరకు ఈ పబ్జీలో ఈ ఫ్రీ ఫైర్ లో వచ్చేసి మామూలుగా మనం వెపన్స్ వాడతాం కదా ఎనిమిని షూట్ చేయడానికి, అట్లా అని చెప్పేసి వాడు నైఫ్ ఇవి అన్ని అట్లా వాడడం వల్లనే ఎట్లా చంపేది ఇవన్నీ వానికి ఆ మెంటల్లీ అప్సెట్ అయ్యే వాడు ఇట్లా చేసినా అని నేను అనుకుంటున్నాను.
అవును. రైట్ అండి. ఆవిడ ఆత్మకైతే శాంతి చేకూరాలని ఖచ్చితంగా కోరుకోవాలండి. ఎందుకంటే తల్లిని ఇంత అత్యంత ఘోరంగా చంపిందే కాకుండా అత్యంత గారాబంగా పెంచి ఎంతో ప్రేమగా చూసుకున్నటువంటి తల్లిని చంపితే ఆమె ఆత్మ ఎంత ఘోషిస్తుందో ఈరోజు. కానీ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మేము కూడా కోరుకుంటున్నామండి.
Thank you madam.
ఆ అబ్బాయి చేసినటువంటి ఏదైతే ఇంత నీచమైన పని ఉందో దానికి ఖచ్చితంగా శిక్ష కూడా పడాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Okay, thank you madam.